No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో చిన్న ముసలి గారి ఫామ్ నుండి అందరికీ అందుబాటు ధరలో మొత్తం 4 పుంజుల్ని మీ ముందుకు తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్. అందుబాటు ధరలో ఉన్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. మన వాట్సాప్ గ్రూప్లో ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకపోతే జాయిన్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే పర్ఫార్మెన్స్ వీడియోస్ వచ్చేసి ఖచ్చితంగా మన గ్రూప్లో పెట్టడం జరుగుతుందండి. ఆల్మోస్ట్ గ్రూప్లోనే సేల్ అయిపోవడం జరుగుతుంది. కానీ ఛానల్లో కూడా మన కస్టమర్స్ ఉన్నారు కాబట్టి ఛానల్లో కూడా వీడియోస్ అయితే పెట్టడం జరుగుతుంది. ముందుగా కోడి పచ్చడేగ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి పచ్చడేగ, ఎత్తు 22 అంగళాలు, బరువు చూసుకున్నట్లయితే 2 కేజీల 600 గ్రాములు, వయసు వచ్చేసి 12 నెలల పైనే ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక సంవత్సరం పైనే ఉంటుందని చెప్తున్నారు. కోడిపిల్ల మంచి కండిషన్లో ఉంది, ఇప్పుడు సిద్ధంగా ఉందని చెప్పి చెప్తున్నారండి. ఇప్పటికిప్పుడు కూడా కట్టుకునే కోడిగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఈ కోడిపిల్ల కాస్ట్ వచ్చేసి 3,900 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడి పచ్చడేగ కాస్ట్ వచ్చేసి 3,900 రూపీస్గా చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి రెండవ కోడి పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఎర్ర నెమలి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే ఎర్ర నెమలి. కోడిపిల్ల పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంటుంది, మంచి వేగంగా చాలా అంటే చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగింది. రంగు వచ్చేసి ఎర్ర నెమలి, ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు, వయసు వచ్చేసి 12 నెలలు ఫ్రెండ్స్. అంటే ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిపిల్లగా చెప్తున్నారు. కోడిపిల్ల పర్ఫార్మెన్స్ చాలా బాగుంటుందని వివరించారు. దీని కాస్ట్ వచ్చేసి 4,900 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 4,900 రూపీస్గా చెప్తున్నారు. మూడో కోడిపుంజు, దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే ఇది కూడా ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల 200 గ్రాములు, వయసు వచ్చేసి 16 నెలలు, అంటే సంవత్సరం 4 నెలల వయసు ఉన్న కోడిగా చెప్తున్నారండి. ప్రతి ఒక్క కోడి కూడా బరువులు అనేది ఎక్కచ్చండి. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా బరువు తూకం వేసి పెట్టడం జరుగుతుంది మనకి. ఈ కోడి పిల్ల అయితే మంచి స్ట్రాంగ్ బాడీ, చాలా అంటే చాలా బాగుంటుంది అని చెప్పి బ్రదర్ మనతో వివరించారు. ఇది కూడా మంచి కండిషన్లో ఉంది, ఇప్పుడు కట్టుకోవచ్చు అని చెప్పి బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి 4,900 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. డేగ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి 4,900 రూపీస్గా చెప్తున్నారండి. నాలుగో పుంజుకు సంబంధించిన వివరాలు కూడా చెప్తాను ఫ్రెండ్స్. ఎవరైనా సరే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఎందుకంటే పండగ సీజన్ దగ్గర ఉంది కాబట్టి ప్రతిరోజు కూడా మన ఛానల్లో పుంజులు పెట్టడం జరుగుతుంది. పెట్టిన దాంట్లో ఆల్మోస్ట్ అన్నీ కూడా తక్కువ ధరలోనే ఉంటాయి. ఇంకా చిన్న ముసలయ్య గారి ఫామ్కు సంబంధించి అయితే చెప్పాల్సిన పని లేదండి. అందరికీ అందుబాటు ధరలో ఉంటారు. చాలా జెన్యూన్ పర్సన్, క్వాలిటీలు మాత్రం మంచి క్వాలిటీలు అందిస్తూ ఉంటారు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. చిన్న ముసలి గారిని ఎప్పుడు కూడా టచ్లో ఉండండి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి నెమలి ఫ్రెండ్స్. మెట్టవాటం కలిగిన కోడి నెమలి. కోడిపిల్ల అయితే మంచిగా చాలా బాగుంటుందని చెప్తున్నారండి. ఎత్తు వచ్చేసి 23 అంగళాలు, బరువు వచ్చేసి 3 కేజీలు, వయసు వచ్చేసి 12 నెలలు, ఒక సంవత్సరం వయసు ఉన్న కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసి 4,600 రూపాయలు చెప్తున్నారు. కోడి నెమలి కాస్ట్ వచ్చేసి 4,600 రూపీస్ అండి.
అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్న ముసలి గారి ఫామ్ నుండి ఈ 4 పుంజులు మీ ముందుకు తీసుకుని వచ్చాను ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్ అన్ని ప్రాంతాలకి ఉంది. మీకు ఒకవేళ ఈ కోళ్ళలో ఏది నచ్చినా కూడా తప్పకుండా చిన్న ముసలి గారిని కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి మరీ మరీ చెప్తున్నాను, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you friends. జై శ్రీరామ్.